హాయ్ బంగారామ్స్, ఏంటి స్వర్ణ ఆంటీ ఎక్కడికో మళ్ళీ వెళ్ళిపోయారని అనుకుంటున్నారా? లేదండి, మొన్న కర్నూలు వెళ్ళాం కదా, ముందు రోజు జగన్నాథ గట్టు జోగులాంబ టెంపుల్కి వెళ్ళాం కదా, మర్నాటి వీడియో అనమాట ఇది. మర్నాడు లేచేసరికి చాలా టైం పట్టేసిందండి. ఉదయం లేవగానే మాకు శిరీష టీ పెట్టి ఇచ్చింది. తనకు అలవాట్లేదు, కానీ మా కోసమని ఎర్లీ మార్నింగ్ లేచిపోయి టీ పెట్టి ఇచ్చిందండి. నాకు చాలా బాగా అనిపించిందండి. ఎప్పుడు నేను పెట్టుకొని తాగడమే కానీ నాకు ఇంతవరకు ఎవరూ కూడా టీ పెట్టి ఇవ్వలేదండి. టిఫిన్ కోసమని ఇక్కడికి తీసుకువచ్చిందండి శిరీష. చిన్నవాడేమో పూరి ఆర్డర్ పెట్టుకున్నాడు, అంకుల్ గారు మసాలా దోశ, శిరీష గీకారం దోశ. నాకైతే మాత్రం ఆల్ టైమ్ ఫేవరెట్ అండి పెసరట్టు. ఎక్కడికి వెళ్ళినా పెసరట్టే తింటానండి. పెసరట్టు రావడానికి కాస్త టైం పట్టిందండి. అప్పుడు శిరీష తన టిఫిన్ నాకు షేర్ చేసింది చూడండి. కొంతమంది పిల్లలకి సంస్కారం అలా పుట్టుకతోనే వచ్చేస్తుంది అనుకుంటానండి. సాయి, శిరీష అలాంటి పిల్లలకు. మా రోజుల్లో అలా, ఈ రోజుల్లో ఇలా అంటారు కానీ అదంతా వట్టి ట్రాషేనండి. ఒక మనిషి తాలూకా క్యారెక్టర్, తల్లిదండ్రుల పెంపకం, చదువు, సంస్కారం, పరిసరాల ప్రభావం వీటన్నిటి మీద ఆధారపడి ఉంటుంది. చూడండి, మాటల్లో నా టిఫిన్ కూడా వచ్చేసింది.
Thank you.
నేను పెసరట్టు తింటుంటే యూట్యూబ్ కోసం నేను మీకు వీడియో తీస్తాను ఉండండి ఆంటీ అని తనే తీసుకొని తీస్తుందండి.
చేసానమ్మా.
అదిగోండి వీడియో.
పాప సాంబార్ ఇవ్వలేదు.
తీయగుంది.
బియ్యం ఉంది. చాలా మరి చాలా బాగుంది. తినండి ఎవరైనా.
ఈరోజు బెలూం కేవ్స్కి వెళ్దామని అనుకుంటున్నామండి. నేను రెడీ అయ్యాక శిరీష వాళ్ళ ఇంటి బయటకు వచ్చి ఫోటోలు తీసుకున్నాను. టిఫిన్ చేశాక బయటకు వచ్చి హోటల్ తాలూకు పేరు చూశానండి. చూడండి, హ్యాంగ్ అవుట్ అంట. టిఫిన్ మాత్రం చాలా చాలా బాగుందండి. టిఫిన్ తినేసి కాఫీ తాగి బయలుదేరామన్నమాట. బెలూం కేవ్స్కి అని చెప్పాను కదండి. అసలు వెళ్ళే రూటే చూడండి ఎంత బాగుందంటే, నిజంగా మేము వెళ్ళి నెల రోజులు అయిపోతుంది కానీ నేను మర్చిపోలేకపోతున్నానండి. ఆ జర్నీ ఎంత బాగుంది. పూర్వం ఈ ప్రాంతాన్ని కందెనవోలు, కందెనోలు అని పిలిచేవారంట. ఎందుకంటే తుంగభద్ర నది దాటే ముందు ప్రయాణికులు తమ ఎద్దుల బండ్లకు కందెన అంటే లూబ్రికేషన్ కోసం ఉపయోగించే ఒక ఆయిల్ కానీ గ్రీస్ కానీ రాసుకునే చోటు అని అర్థమటండి. కందెన వేసుకునే ఊరు కనుక కందెనవోలు అయ్యింది. కాలక్రమేణా అదే కర్నూలుగా మారిందటండి. విజయనగర సామ్రాజ్య కాలంలో ఇది ఒక ముఖ్య సైనిక మార్గమటండి. మహానంది, యాగంటి, అహోబిలం వంటి దేవాలయాలకు వెళ్ళేవారు ఇక్కడే ఆగేవారంట. కర్నూలులో కొండారెడ్డి బురుజు కూడా అత్యంత ప్రసిద్ధమైనది. మన జర్నీ అంతా చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంటుందండి. కర్నూలు హిస్టరీ వింటూ మన జర్నీని ఇంకాస్త ఆనందంగా చేసుకుందాం పదండి.
ఈ ప్రాంతాన్ని ముందుగా శాతవాహనులు, బాదామి చాళుక్యులు, చోడులు వంటి తొలి ఆంధ్ర రాజులు పాలించారు. తర్వాత కళ్యాణి చాళుక్యులు, హొయసలులు ఈ ప్రాంతంలో శిల్పకళను మరింత అభివృద్ధి చేశారటండి. కర్నూలు అసలు రూపం విజయనగర సామ్రాజ్య కాలంలో వచ్చింది అంటారు. హరిహర రాయలు, బుక్కరాయలు, శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ పెద్ద దేవాలయాలు, మండపాలు, గోపురాలు నిర్మించారటండి. అహోబిలం, మహానంది, యాగంటి వంటి ఆలయాల మహత్తర రూపం విజయనగర రాజుల వల్ల ఏర్పడిందంట. నల్లమల కొండలు, రాతి గుహలు, స్వచ్ఛమైన నీటి ఉన్నత వనరులు కర్నూలును ఆధ్యాత్మికంగా ఎంతో శక్తివంతమైన ప్రాంతంగా చేశాయి. మనం ఇప్పుడు వెళ్ళబోతున్న బెలూం కేవ్స్ కర్నూలుకి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది పద్దెనిమిది లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయంట. భారతదేశంలోనే రెండో అతిపెద్ద సహజమైన గుహలటండి ఈ బెలూం కేవ్స్. లోపల మూడు కిలోమీటర్ల కంటే ఎక్కువ పొడవుగా ఉంటుందంట. ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉంది కదా, మాకు కూడా అలాగే ఉందండి. ముఖ్యంగా ఈ జర్నీ మాత్రం సూపర్గా ఉందండి.
ఆకాశం ఎంత బాగుందో. ఓ మంచి పాట పెట్టు.
మధ్యలో మా మాటలు కూడా వినండి ఫన్నీగా.
ఆకాశం తాకాలి అని లేదా?
లేదు.
ఆంటీని క్వశ్చన్ అడుగు. ఆంటీ, కర్నూలు ఎలా ఉంది ఆంటీ?
సూపర్, చాలా బాగుంది. మళ్ళీ వస్తాం, మళ్ళీ మళ్ళీ వస్తాం.
How is Kurnool?
Awesome. Better than expected.
Okay, nice.
ఇది బాగుంది.
ఏవో పెంచుతున్నారు.
Wow, సరిగ్గా తీయలేదేమో. సూపర్ ఉంది. చూడండి, రెండు కొండల మధ్యలో మేము ప్రయాణిస్తున్నాం.
అప్పుడు నువ్వు పెట్టుకుంటావేమో, నేను తీసి నీకు కూడా ఉంది కదా యూట్యూబ్.
ఇదంటే
పంపించే.
ఎడిట్ చేస్తాను నేను కూడా. Wow, what a scenic view.
బాగుంది.
Super.
ఏదో జరుగుతుంది అందుకనే
సినిమా తీయొచ్చు. చూడలేదు మా అమ్మగారు.
ఆటో ఇరుక్కుపోయింది.
సైరా నరసింహారెడ్డి సినిమాలో కోయిలకుంట్ల అని ఒక గ్రామం ఉంటుంది కదండి, అదేనండి ఇది.
బాగుంది కదా?
ఆ గ్రామం మీద నుండే వెళ్తున్నాము. ఇక్కడ ఒక అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న బాయ్స్ హాస్టల్ ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉందో, భలేగా ఉందండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు ఇంకెంత బాగా చదువుతారో అనిపించింది.
ఏమని రాసింది? రెసిడెంట్ హాస్టల్స్
ఓహో,
ఎంజేపీ ఏపీ.
చాలా పెద్ద పెద్ద క్యాంపస్లు ఉన్నాయండి. చూడండి, ఇదేనండి బాలుర వసతి గృహం అని రాసుందండి.
అమ్మకి ఇచ్చేలా. ఎంత పెద్ద ఇంకా అవుతుంది అండర్ కన్స్ట్రక్షన్.
Under construction.
అబ్బా, ఎంత బాగుందో.
చాలా బాగుంది.
ఇలాంటి కాలేజ్లో చదువుకోవాల్సింది చూడడానికి వీడియో.
హ్మ్. <laughs> మనకప్పుడు
అంతగా చదువుకో.
ఆ!
ఓన్లీ ఫర్ బాయ్స్ అంట, జాయిన్ అయిపో.
బాయ్స్‌కా? అయ్యో!
చూడండి ఎంత బాగుంది కదా, ఎంత
కోతిగుంటుంటది.
వాడు
పెద్దగా ఉందో.
అదే, ఓకే, only boys, only girls residential better.
నిజంగా ఇలాంటి క్యాంపస్లు చాలా ఉన్నాయండి. నేను దారిలో తినడానికని చుప్పులు, చేగోడీలు అలా చాలా తినుబండారాలు పట్టుకున్నానండి.
భలే.
పడవలే దూరం.
శిరీష్కి చుప్పు అంటే ఏంటో తెలియదటండి. చూడండి మా కాన్వర్జేషను ఎలా ఉందో
ఇందాక ఇందాక తీసుకుని వెళ్ళిపోవచ్చు కదమ్మా
ఆ!
ఫన్నీగా ఒకసారి వినండి.
పట్టుకెళ్ళిపోవచ్చు రోడ్డు నుంచి. అలా ఉన్నాయి.
రోడ్ మీద నుంచి.
అక్కడైతే తీశారు.
What are you eating?
మళ్ళీ తీయలే నాకు మాట్లాడు.
What is this? What do you eating?
చెప్పు.
Chuppu? What is chuppu?
Ask mother.
What is chuppu aunty?
Srikakulam famous chuppu.
ఓహో, నైస్. సో గైస్, ఇది చుప్పు అంట, చూడండి.
ఇక్కడ నుంచి చూడండి మొత్తం ఘాట్ రోడ్డే వస్తుంది. ఎంత అందంగా ఉంటుందంటే మధ్యలో నా మాటల కంటే కూడా ఆ కారు హారను, ఆ ప్రకృతి సౌందర్యం మీకు ఎంతో నచ్చుతుందండి. చూడండి మీరే. అలాగే దారంతా కోతులేనండి. మధ్యలో దిగి ఆ ప్రకృతి సౌందర్యానికి ఫోటోలు తీసుకుందామా కొండల మధ్య అనుకొని ఆ కోతులకు భయపడి ఇంకా కారే దిగలేదండి. అలాగే చూడండి ఆ కొండలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే ఎవరో చెక్కినట్లుగా ఉన్నాయి చూడండి. కొండలన్నీ అలాగేనండి, ఎవరో చెక్కినట్లు ఎంత అద్భుతంగానో ఉన్నాయండి. నాకైతే మాత్రం ఆ కేవ్స్ ఏమో కానీ వెళ్ళే రూట్ మాత్రం చాలా బాగా నచ్చిందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో కదా. కొండే కానీ దాని అందం మాత్రం వర్ణించలేమండి, అంత అందంగా ఉన్నాయి కదా.
Hi monkey.
మళ్ళీ షార్ప్ కర్వ్స్ అంట. స్లో.
ఇవన్నీను వాల్కనోస్ వల్లే అలాగా. ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి అలాగ తయారు.
ఎంత అందంగా ఉందిరా బాబు.
ఎంత బాగున్నాయి.
తింటుంది.
ఇది మంకీ తినేస్తుంది అంగ్ అనుకుంటా.
ఇంకో మంకీ వస్తే బాగుంది.
కోతులు ఊడలు పట్టుకొని గెంతుతుంటాయి చెట్టు నుండి బాగుంది.
హ్మ్.
ఇప్పుడు కానీ బనానా ఇస్తే ఇంకంతే,
అంతే,
మంచి
ఎక్కేస్తాయి.
ఫుడ్ పట్టుకొని బయటకు వెళ్ళకూడదు.
వచ్చేస్తాయి. ఆ! అందరూ వచ్చేస్తారు.
ఇంకా యాభై కిలో గృహలాగా
అలాగా.
ఏ చిన్న మంకీ పిల్ల.
హ్మ్. అవును. తీసాను.
ఎక్కడ చూడు ఎన్ని ఉన్నాయో
ఓ భలే ఉంది.
చిన్నపిల్లలు.
అరటిపళ్ళు ఏసారు ఎవరో.
వెయిట్ చేస్తున్నా.
హ్మ్. వచ్చినాళ్ళనే ఏస్తుంటారు.
ఆహా.
ఘాట్ రోడ్ అయిపోయిందండి. ఇప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి పుట్టిన బనగానపల్లిలో ఉన్నాము. ఇక్కడ ఒక టెంపుల్ వస్తుంది చూడండి, ఎంత బాగుందో. ఆ ఆర్చులు కానీ అవి శివ టెంపుల్ అటండి, ఎంత బాగుందో.
ఇంకా లంచ్ టైం అయిపోతుందని లాగించేసామండి. ఎందుకంటే రిటర్న్ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా. ఇదంతా బనగానపల్లె అండి. బనగానపల్లె అంటే పోలీస్ స్టేషన్ మీద రాబరీ చాలా ఫేమస్ కదండి. మనకు మంచి విషయాలు ఏమీ గమ్మును గుర్తురావండి, ఇలాంటివే గుర్తుకు వస్తాయి కదా. అక్క వాళ్ళు కర్నూలులో ఉండేటప్పుడు నేను ఒకసారి బనగానపల్లి వచ్చానండి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఎక్కడ పుట్టారు, ఆయన్ని పెంచారు కదండి అచ్చమ్మ, అదేనండి సినిమాలో దేవికా పోర్షన్ అండి. ఆమె ఇల్లైతే అన్ని అద్దాలతో చాలా బాగుంటుందండి. ఒకసారి మాత్రం చూడాలండి. ఆ ప్లేసులన్నీ చాలా చాలా బాగుంటాయి. ఆయన తపస్సు చేసుకున్నది. తర్వాత ఒక బావి ఉంటుందండి. ఆ బావిలోకి దిగి కూడా ఫోటోలు తీసుకున్నానండి. అప్పుడు నాకు ఇంకా యూట్యూబ్ లేదు కదా. ఫోటోలు వీడియోలు ఎక్కడ ఉంటాయండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా పెడతాను. అక్కయితే ఆ బావిలోకి దిగలేదండి, భయపడిపోయింది. నాకు మాత్రం చాలా ఇంట్రెస్ట్ కదా, నేను ఆ బావిలోకి దిగి ఫోటోలు అవి తీసుకున్నానండి. ఆ కిందన నీరు కూడా ఉందండి, కొద్దిగా భయమేసింది. అక్కడి నుంచి శ్రీశైలం వెళ్ళడానికి రూట్ అని కూడా ఉందండి. భలే థ్రిల్లింగ్గా అనిపించిందండి.
ఆ బావిలోనే వీరబ్రహ్మేంద్ర స్వామి తపస్సు చేశారటండి.
కోయిలకుంట్ల, బనగానపల్లి, బేతంచెర్ల ఈ ఊర్లన్నీ దాటుకొని ఈ రోడ్డు మీదకు వచ్చామండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నేను ఈ జర్నీ మాత్రం నా జీవితంలో మర్చిపోలేనండి. దారిలో ఇంకా ఆగలేక ఒక దగ్గర ఆపేసి ఫోటోలు కూడా తీసుకున్నామండి.
శిరీష నాకు ఈ ట్రిప్ అంతా వీడియోలు ఫోటోలు తీస్తూ కవర్ చేసిందండి నా యూట్యూబ్ కోసమని. అది కాక నాకు కాస్త ఫొటోస్ అంటే ఇంట్రెస్టేనండి.
కొంతమంది
కొంతమంది కామెంట్ చేస్తారు, ఈవిడికి ఎప్పుడు ఫొటోసే he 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 అని. నాకు ఒళ్ళు మండిపోతుంది అనుకోండి. వాళ్ళు మాత్రం పుట్టలు చెట్లు ఎక్కి ఫొటోస్ తీసుకోవచ్చు, కానీ నేను తీసుకుంటే మాత్రం ఏదో ఒక పిచ్చి కామెంట్ చేసి సునకానందం అన్నమాట అండి. ఎందుకండి అలాంటి పిచ్చి కామెంట్లు చేయడం? అందంగా ఉంటే ఎవరికైనా ఫొటోస్ తీసుకోవాలనిపిస్తుంది. మీరే చెప్పండి, ఫోటో తీసుకొని ఒకసారి చూసుకుంటే అందులో మనం అందంగా కనబడితే ఇంకా ఇంకా తీసుకోవాలనిపిస్తుంది. ఏమి బాగోలేకపోతే ఇంకా ఏం తీసుకోవాలనిపిస్తుంది మీరే చెప్పండి. కానీ మనం ఏదైనా ఫొటోస్ పెట్టినా, స్టేటస్లో ఏవైనా మెసేజ్లు పెట్టినా ఫస్ట్ చూసేది వాళ్ళేనండి. మనం ఏం చేసేస్తున్నామో కంగారు అనమాట.
నేను ఏవైనా ఫంక్షన్లు అవి అయినప్పుడు ఎవరైనా డ్యాన్స్ చేయమన్నా, లేదంటే ఎవరైనా డ్యాన్స్ చేస్తున్నా నేను కూడా చేసేస్తానండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను డ్యాన్స్ నేర్చుకున్నాను కదా. ముఖ్యంగా ఫోక్ నేర్చుకున్నానండి, నాకు చాలా ఇష్టం. దానికి కూడా కామెంట్సేనండి, హహా డ్యాన్స్ చేసేస్తుంది, హిహి డ్యాన్స్ చేసేస్తుందని. డ్యాన్స్ చేయాలంటే ఎంత గట్స్ ఉండాలండి, వాళ్ళ మీద వాళ్ళకి ఎంత నమ్మకం ఉండాలండి. మీరు చెయ్యండి చూద్దాం, ఒక్క స్టెప్ వెయ్యండి చూద్దాం. నాకు ఒళ్ళు మండిపోతుందండి అలాంటి కామెంట్స్ వింటే. కానీ నేను don't care అండి, నాకు నచ్చినట్టుగా నేను బతుకుతానండి.
మా పిల్లలు అంటారు, నీకు నచ్చినట్టు నువ్వు ఉండమ్మా, నిన్ను ఆపేది ఎవరమ్మా అని.
అదే నిజం కదండి. ఇంత వయసు వచ్చాక కూడా ఇంకా భయపడుతూ బాధపడుతూ ఎక్కడ కూర్చుంటాం చెప్పండి. జీవిత చరమాంకంలోకి వచ్చేసాను. ఆ ప్రకృతి సౌందర్యానికి ముగ్ధులైపోయి కారు పక్కన ఆపి ఫొటోసు వీడియోలు తీసుకొని మళ్ళీ బయలుదేరామండి. చూడండి కొండలు ఎంత బాగా కనబడుతున్నాయో. చాలాసేపు అండి, కనీసం ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయినా కొండలు అలాగా మన పక్కన అలా వస్తూనే ఉన్నాయండి. చాలా చాలా అందంగా ఉందండి. ఎవరైనా మీరు వెళ్ళకపోతే మాత్రం ఈ బనగానపల్లి నుండి బెల్లం కేవ్స్కి వెళ్ళే రూట్ అండి. తప్పకుండా జర్నీ చేయండి లైఫ్లో ఒక్కసారైనా. మన మనసుకు నచ్చిన వాళ్ళతో ఇలాంటి ట్రిప్పులకి వెళ్ళడం వల్ల, అండర్లైన్ చేసుకోండి, మన మనసుకు నచ్చిన వాళ్ళతో ఇలాంటి ట్రిప్స్ ప్లాన్ చేయడం వల్ల మనకు మంచి పాజిటివ్ వైబ్ వస్తుందండి. మనలో ఉండే నెగిటివిటీ అంతా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా దూరం అయిపోతుందండి. నిజంగా బయట మనం తిరగాలండి, అప్పుడే మనకు ప్రపంచం అంతా ఏంటో తెలుస్తుంది. నలుగురితో ఎలా మెసలాలో తెలుస్తుంది. ఎవరినైనా తక్కువని బాధ పెట్టకూడదు. మనల్ని చూడగానే వాళ్ళ ఫేస్లో నవ్వు రావాలి, మనల్ని చూడగానే ముఖం చిట్లించకూడదు అని తెలుస్తుంది. సరే కానీ సుత్తాపేస్తున్నాను. ఇంతకీ బెలూన్ కేవ్స్కి వెళ్ళకముందే మాకు మధ్యలో మంచి జలాశయం కనిపించిందండి. వస్తుంది ముందు ముందు చూడండి. దాని అందం ముందు ఇక్కడే మీకు ఆపేస్తున్నానండి. అంత అందమైన ప్రదేశం నేను ఎక్కడా చూడలేదండి. అక్కడ ఎన్ని వీడియోలు తీసుకున్నామో, ఎన్ని ఫొటోస్ తీసుకున్నామో, నా శ్రేయోభిలాషులు అయితే పిచ్చెక్కిపోతారండి. అన్ని ఫొటోసు అన్ని వీడియోసు చూడండి. అసలు చాలా చాలా బాగుందండి ఆ ప్లేస్ అయితే మాత్రం. అవుకు రిజర్వాయర్ అండి. బెలూన్ కేవ్స్కి ఇంకా మనం అరగంటలో చేరుకుంటామనగా వస్తుందన్నమాట. కాసేపు అక్కడ గడిపి వెళ్ళిపోదాము అనుకున్న వాళ్ళము ఇంచుమించు ఒక గంటలాగా ఉండిపోయామండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ ఫొటోసు వీడియోలు పెడతానండి.
చూడండి, మాట్లాడి మాట్లాడి గొంతు కూడా బొంగురుపోతుంది. నాకు టాన్సిల్స్ ఉన్నాయండి, ఎక్కువ మాట్లాడితే గొంతు బొంగు అయిపోతుంది అనమాట. మీరు మాత్రం ఒక్క లైక్ కూడా ఇవ్వరు.
ఫ్రంట్ వ్యూ బాగుంది.
రైట్ సైడ్ వస్తుంది, నా నా మొహం మీద నుంచి పెడతాను.
సరేలేండి, మీ ఇష్టం. బాయ్ బంగారం, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
జాగ్రత్త, కారు మాత్రం వెళ్ళొద్దు, నడుచుకెళ్ళిపోతాం.
అలాగే నాకు అనేది సెట్ చేసి ఇచ్చేయండి. నా ఫోనా? Okay okay.